Hi friends, welcome to my channel. Murali మోసాన్ని బయటపెట్టి విషం తాగిన పద్మావతి, నువ్వు లేంది నేను బ్రతకలేను అంటూ కుమిలిపోతున్న విక్కీ. నిజంగానే పద్మావతి మురళి నిజస్వరూపాన్ని బయటపెట్టి విషం తాగేసిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మురళి అయితే ఎలాగైనా సరే విక్కీ కుటుంబాన్ని విషాదంలో నింపాలి, విహారయాత్ర కాస్త విషాదయాత్ర కావాలని తనకంటూ ప్లాన్లు చేస్తూ ఉంటాడు. అలాగే దివ్యని లైన్లో పెట్టాలని మురళి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక అరవింద్ కడుపుకి బాల్ తగిలేలా చెయ్యాలని చూస్తాడు మురళి అయితే ప్లాన్ చేస్తాడు. దివ్య గట్టిగా బాలు కొట్టడంతో అది కాస్త అరవింద్ కడుపుకి తగలబోతూ ఉంటుంది. అప్పుడే పద్మావతి వచ్చి అడ్డంగా నించోవడంతో ఆ బాల్ కాస్త పద్మావతి కడుపుకు తగులుతుంది. దాంతో ఇక అరవింద్ అయితే దివ్య మీద కోపంగా విరుచుకుపడుతుంది. అసలు చూసుకునే పని లేదా మీకు అని దివ్యని అంటూ ఉంటుంది. చూసుకోలేదక్క, నన్ను క్షమించక్క, తగులుతుందని నేను అనుకోలేదు అంటూ అక్క అని దివ్య అయితే మొట్టమొదటిసారి అరవింద్ని పిలుస్తుంది. తర్వాత పద్మావతి మీకేం కాలేదు కదా అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే మీరే కనుక ఈరోజు నన్ను కాపాడి ఉండకపోయుంటే కడుపులో ఉన్న మా అమ్మకి కూడా ప్రమాదం అయి ఉండేది అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే పద్మావతి అయితే, వదిన నా ప్రాణాలకి తెగించైనా నేను మిమ్మల్ని కాపాడుకుంటాను వదిన అని అంటూ పద్మావతి చెప్తూ ఉంటుంది. కానీ తల్లి లాంటి మీరు నాతో మాట్లాడకపోతే నేను అసలు తట్టుకోలేను, అది నేను ఓర్చుకోలేను అని అనగానే పద్మావతి, నీతో మాట్లాడకపోతే నేనెలా ప్రశాంతంగా ఉంటాననుకుంటున్నావు? నీతో మాట్లాడాలి అప్పుడల్లా కూడా ఎంత నరకయాతన అనుభవించానో నాకే తెలుసు అని పద్మావతిని ఇక కౌగిలించుకొని ఎమోషనల్ అవుతుంది అరవింద్ అయితే. వదిన మరదలు ఇద్దరూ మళ్ళీ కూడా ఒకటైపోతారు. అది చూసి విక్కీ చాలా ఆనందపడుతూ ఉంటాడు. మరొక పక్క మురళి అయితే, నేను వేసిన ప్లానుతో వీళ్ళిద్దరూ ఒకటైపోయారేంటి, ఈ ప్లాను ఇలా రివర్స్ అయిపోయిందేంటి, పద్మావతి అందరికీ కూడా దూరంగా ఉండాలి, పద్మావతిని అసహించుకోవాలని నేను అనుకుంటే మళ్ళీ కుటుంబంలో అందరూ పద్మావతిని క్షమించేస్తున్నారు. పద్మావతిని క్షమిస్తే ఆ రమేష్ చంద్ర ప్రసాద్ని ఎలాగైనా సరే అరవింద విక్కీ కలిసేలాగా నాన్న అని పిలిపించేలాగా చేస్తుంది, ఏదోటి చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు మురళి అయితే. తరువాత ఇక విక్కీ అయితే పద్మావతి అక్క గురించి బాగా ఆలోచిస్తుంది. ఎప్పుడూ కూడా అక్క క్షేమాన్నే కోరుకుంటుంది. అలాంటి పద్మావతి మా బావని ఎందుకు ప్రేమిస్తుంది అని విక్కీ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉన్న విక్కీ దగ్గరికి మురళి వచ్చి, ఏంటి మీ అక్క పట్ల పద్మావతి అంత ప్రేమ చూపిస్తుందేంటా అని ఆశ్చర్యపోతున్నావా? పద్మావతి ఎప్పుడూ కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. పద్మావతి ఎప్పుడూ కూడా అలాగే చేస్తేనే కదా తనని అరవింద పూర్తిగా నమ్ముతుంది. నేను ఎలాగ మీ అక్క దగ్గర నటిస్తున్నానో తను కూడా అలాగే నటిస్తుంది అంటూ ఇక పద్మావతి మీద తను ప్రేమని గుర్తు చేసుకుంటూ ఉన్న విక్కీకి మళ్ళీ విషాన్ని నింపుతాడు మురళి అయితే. అప్పుడే ఇక మురళి చెప్పిన మాటలకి విక్కీ కోపంగా ఉంటాడు. ఇంతలో పద్మావతి విక్కీని వెతుక్కుంటూ భోజనానికి పిలవడానికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ దగ్గరికి వెళ్ళి పద్మావతి అంటూ ఉంటుంది, రండి సారు భోజనానికి వెళ్దాం అని అనగానే, చాలు పద్మావతి, ఇక చాలు, ఇక నీ ప్రేమని నీ నటనని నేను చూడలేకపోతున్నాను. మా అక్క నీదంతా కూడా ప్రేమ కాదు నటనని తెలుసుకుంటే తను గుండె ఆగిపోతుంది అని విక్కీ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు, నేను ఎవరిని ప్రేమించినా జీవితాంతం ఆ ప్రేమని గుండెల్లో పెట్టుకుంటాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అలాగే చూస్తాను. అమ్మని అలాగే చూసుకునేవాణ్ణి. అమ్మ దూరం అయిపోయింది. తర్వాత ఎంతో ప్రేమించాను, నాన్న కూడా దూరమైపోయి అమ్మ చావుకి కారణమయ్యాడు. తర్వాత అక్కే నన్ను అన్నీ అయ్యి పెంచింది. మా అక్కకి ఇంత ఏం జరిగినా కూడా నా గుండె తట్టుకోదు, అంత అక్క అంటే నాకు ప్రాణం అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఆ తర్వాత ఆ స్థానంలోకి నువ్వొచ్చావు, కానీ నువ్వు అక్క జీవితాన్ని నాశనం చెయ్యాలనుకున్నావు, అక్క మొగుణ్ణి పంచుకోవాలనుకున్నావు. తన జీవితాన్ని నాశనం చేయాలనుకున్న నిన్ను నేను మనసులో ఉంచుకోను. నీ మీద ప్రేమ ఉన్నా ఆ ప్రేమని ద్వేషంగానే మార్చుకుంటాను అని అంటూ విక్కీ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి పద్మావతి అయితే ఇంకా ఎప్పటికీ కూడా నా మీద మీరు ద్వేషాన్ని పోగొట్టుకోరని చెప్పేశారు. అలాంటప్పుడు నేను బ్రతికి ఉండి లాభం ఏంటి? నేను బ్రతుకుతున్నది మీకోసమే, నా ప్రాణం మీది. అలాంటప్పుడు మీ ప్రేమని ఎప్పటికీ నాకు అందివ్వనన్నప్పుడు ఇక ఈ ప్రేమ ఉండి లాభమేముంది? నేను బ్రతికి ఉండి ప్రయోజనం ఏముంది అని పద్మావతి అయితే నా ప్రయోజనం ఏమీ లేదు, అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చానని పాయిజన్ అయితే తాగేస్తుంది. ఇక దాంతో ఒక్కసారి విక్కీ షాక్ అయిపోతూ ఉంటాడు. ఎంత పని చేసావు పద్మావతి అని అనగానే, సారు ఇది నిజంగానే విషం, ఇది నటన కాదు సారు, నిజమే. ఒకవేళ నటన అనుకుంటే నన్ను ఇక్కడే వదిలేసేయండి, నేనేమీ అనుకోను. కానీ మీకు నేను పోయే ముందు ఒక నిజం తెలియాలి సారు. ఆ మురళిని నేను ప్రేమించలేదు. నా మనసు నా ప్రాణం అంతా కూడా మీరే సారు, మీరే. కేవలం మీ మీద నా మీద మీకు అనుమానం రావడానికి ఆ రోజు వాడు నాతో అలా నటించాడు. నేను ఆ రోజు రాసిన లెటర్ మీకోసమే సారు. అరవింద్ గారంటే నాకు తల్లి తర్వాత తల్లితో సమానం. అలాంటి తల్లిని నేనెందుకు మోసం చేస్తాను? లేదు, నేను మోసం చెయ్యలేదు. మీ మీద ఒట్టేసి చెప్తున్నాను సారు, మీరు నా ప్రాణం, నా ప్రపంచం, నా సర్వస్వం. మీ మీద ఒట్టేసి చెప్తున్నాను. ఆ మురళి మోసాన్ని మీ ముందు బయట పెట్టాలని ఎన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ మీరు అదంతా నటనన్నారు. ఇప్పుడు నేను చావబోతున్నాను. చావబోతూ నటించాల్సిన అవసరం నాకు లేదు సారు, లేదు అని అంటూ పద్మావతి అయితే మురళి చేసిన కుట్రని మొత్తం కూడా బయట పెట్టేస్తుంది. ఇక మురళి చేసిన కుట్రని బయటపెట్టి పద్మావతి అయితే స్పృహ కోల్పోతుంది. పద్మావతి అలా స్పృహ కోల్పోగానే విక్కీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అయ్యో పద్మావతి, ఇన్ని రోజులు వాడు మోసాన్ని చూసి వాడు చేసిన కుట్రని నమ్మి నేను నువ్వు తప్పు చేశావని నిన్ను అపార్థం చేసుకొని దూరం పెట్టాను. ఇప్పుడు కూడా వాడు మాటలు నమ్మి నిన్ను నేను ఎన్నో అనరాని మాటలు అన్నాను. అసలు ఇదంతా నా వల్లే జరిగింది. నువ్వు చనిపోతే ఈ విక్కీ ప్రాణం కూడా ఆగిపోతుంది పద్మావతి. పద్మావతి నువ్వు బ్రతకాలి. ఈ విక్కీ నీ కోసం ఏడుస్తున్నాడు, మీ విక్రమ్ సార్ నీ కోసం బాధపడుతున్నాడు. లే పద్మావతి లే అంటూ విక్కీ అయితే ఇక పరిగెత్తుకుంటూ వెళ్ళి కారు తీసుకొచ్చి పద్మావతిని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక పద్మావతి పాయిజన్ తాగిందని తెలుసుకున్న అరవింద్ అయితే విక్కీని అడుగుతూ ఉంటుంది, ఎందుకు తను పాయిజన్ తాగింది, ఎందుకు ఇదంతా జరిగింది, తనకి ఎంతో ధైర్యం, అలాంటిది ఇలాగ చావాల్సిన అవసరం తనకేంటి అని అరవింద అడుగుతూ ఉంటుంది విక్కీని అయితే. అప్పుడే ఇక విక్కీ అంటూ ఉంటాడు, తనని నేను అర్థం చేసుకోలేకపోయాను, అర్థం చేసుకునేసరికి తను ఈ పరిస్థితుల్లో ఉంది అంటూ విక్కీ నిజం చెప్పకుండా దాచిపెడతాడు అరవింద్ దగ్గర. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి